Breaking news చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా కేంద్రంలో శిశువు విక్రయం కలకలం రేపింది. ప్రేమికుడు మోసం చేయడంతో బిడ్డను ఎలా పోషించాలో అర్థం కాక తల్లి బిడ్డను అమ్మకానికి పెట్టింది. గన్నేరువరం మండలం చాకలివానిపల్లికి చెందిన రాయమల్లు, లతా దంపతులు శిశువు విక్రయానికి ఆరు లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే శిశువు విక్రయంపై బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు ఓ వ్యక్తి సమాచారం ఇవ్వడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో శిశువు విక్రయానికి సహకరించిన పదిహేను మందిని అరెస్ట్ చేసిన కరీంనగర్ టూ టౌన్ పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో శిశువు విక్రయం కలకలం రేపింది. ప్రేమికుడు మోసం చేయడంతో బిడ్డను ఎలా పోషించాలో అర్థం కాక ఆ తల్లి బిడ్డను అమ్మకానికి పెట్టింది. గన్నేరువరం మండలం చాకలివానిపల్లికి చెందిన రాయమల్లు, లతా దంపతులు శిశువు విక్రయానికి ఆరు లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే శిశువు విక్రయంపై బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు ఓ వ్యక్తి సమాచారం ఇవ్వడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో శిశువు విక్రయానికి సహకరించిన పదిహేను మందిని అరెస్ట్ చేసిన కరీంనగర్ టూ టౌన్ పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే సహకరించారో పదిహేను మందిని పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. వారి దగ్గర నుంచి ఇంకా ఎలాంటి సమాచారం అందుతుంది?
ఎస్ శాలిని, అయితే హైదరాబాద్ లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆ బిడ్డకు జన్మనిచ్చిన తల్లి అయితే తన ఆరు నెలల ఆరు రోజుల ఆ పాపనైతే విక్రయించడానికి ఒకవైపు ఒప్పందం కుదుర్చుకుందని చెప్పవచ్చు. గతంలో అతన్ని ఆమె ప్రేమించిన ప్రేమికుడు ఆమెను మోసం చేసి ఒకవైపు గర్భం దాల్చినాక వదిలిపెట్టాడనే కోణంలో కూడా ఆ శిశువుకైతే జన్మనివ్వడం జరిగింది. హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రిలో జన్మనిచ్చిన అనంతరం కూడా ఇక్కడికి ఆ ఒకవైపు గన్నేరువరం మండలానికి సంబంధించి అక్కడ ఒక ఇద్దరు దంపతులకు ఆ శిశు వాళ్ళకు పిల్లలు లేకపోవడంతో కూడా వాళ్ళకు విక్రయించడానికి కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే ఈ ఒప్పందం గాను దాదాపు ఆరు లక్షల రూపాయలు కూడా వారు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న అనంతరం కూడా నిన్న ఆ దాదాపు ఒక తొమ్మిది పది గంటల సమయంలో ఒకవైపు కరీంనగర్కి అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన అక్కడ పరిసర ప్రాంతాల్లో ఒకవైపు ఒక టీం, అంటే వాళ్ళ టీం వీళ్ళ టీం అక్కడ ఆ విక్రయం జరుగుతున్న సమయంలో మాత్రం అక్కడ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ దాన్ని మనము స్పష్టంగా దాంట్లో విజువల్స్ లో చూడవచ్చు. అయితే ఈ సమాచారం ఒకవైపు ఆ వేరే వాళ్ళకంటే విక్రయం జరుగుతుంది ఈ విధంగానే కోణంలో కూడా ఒకవైపు బాలల పరిరక్షణ కమిటీకి సభ్యులకైతే తెలియడంతో వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందించడంతో టూ టౌన్ పోలీసులు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ చూసి ఈ సీసీ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ వివరాలు మొత్తం కూడా సేకరించడం జరిగింది. అనంతరం వాళ్ళను గుండ్లపల్లి దగ్గర కూడా వాళ్ళను పట్టుకోవడం జరిగింది. అయితే ఆ కుటుంబానికి సంబంధించి వాళ్ళకి ఎప్పటి నుంచో పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడంతో ఈ శిశువును వాళ్ళు తీసుకునే విధంగా కూడా ఒకవైపు డీల్ కుదుర్చుకోవడం జరిగింది. దీంట్లో దాదాపు పదిహేడు మంది కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ పదిహేడు మందిలో పదిహేను మందిని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పైన ఒకవైపు ఆ కేసులు పెట్టి రిమాండ్ కూడా కోర్టు రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. మరో ఇద్దరు అయితే పరారులో ఉన్నారు. వాళ్ళను కూడా తీసుకువచ్చిన అనంతరం మాత్రం అక్కడ డీల్ ఏ విధంగా కుదిరింది, మరి ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న అమ్మాయి ఇక్కడ గుండ్లపల్లికి సంబంధించి ఇక్కడికి ఎలా రాగలిగేది, వాళ్ళు ఈ సమాచారం ఎట్లా అందుకున్నారు, వాళ్ళకు వీళ్ళకు గన్నేరువరం మండలం చాకలి సంబంధించిన చాకలి వాని పల్లికి సంబంధించి వాళ్ళకు వీళ్ళకి ఏ విధంగా లింక్స్ ఉన్నాయి, దీనిలో మధ్యలో ఎవరు డీల్ కుదిర్చారు, ఆ డీల్ కుదిర్చడానికి ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యే కోణంలో కూడా పోలీసులు అయితే ఆరా తీయడం జరిగింది. ఆరా తీసిన అనంతరం కూడా ఇప్పుడు పదిహేను మందిని అయితే రిమాండ్ కు పంపించడం జరిగింది. ఎందుకంటే ముక్కుల ముక్కు పచ్చలారని శిశువు దాదాపు ఆరు రోజుల ఆ శిశువు కాబట్టి ఆ దాన్ని ఒకవైపు పోలీసులు అయితే ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం వాళ్ళందరినీ అయితే అదుపులోకి తీసుకొని పదిహేను మందిని రిమాండ్ కు పంపించారు. ఇంకిద్దరు మాత్రం దొరకాల్సిన అవసరం అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ పాపను ఈమె పెంచుకోలేని కోణంలో, ఎందుకంటే అతను ప్రేమించిన యువకుడైతే మోసం చేసి వదిలి వెళ్ళాడు కాబట్టి ఆ పాపను పెంచుకోలేని స్థితిలో మాత్రమే అమ్మడానికి ఆమె ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ ఆరు లక్షల డీలింగ్ మాత్రం ఎవరు కుదిర్చారు దాన్ని మాత్రం ఇప్పటివరకు ఇంకా పోలీసులు అయితే బయట పెట్టని పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ ఇక్కడికి ఇంత ఇంత డిస్టెన్స్ లో ఏ విధంగా వీళ్ళు డీల్ కుదిర్చారు, అక్కడి నుంచి వెళ్ళి శిశువు ఇట్లా ఏ విధంగా వచ్చింది, ఆ డీల్ కు సంబంధించి ఎవరు మధ్యవర్తిగా వ్యవహరించారనే కోణంలో కూడా దాన్ని పోలీసులు మరి కాసేపట్లో వెల్లడించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఆరు రోజుల పాపను అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి తీసుకువచ్చి అమ్మడంతో ఇది ఒకవైపు వైరల్ గా మారిన పరిస్థితి. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా వాళ్ళపైన కేసులు నమోదించి వివరాలు అయితే ఇంకా సేకరిస్తున్నారు. ఇంకో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న అనంతరం కూడా పోలీసులు దీనిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. శాలిని.
రవీందర్, అలాగే శిశువు విక్రయంపై అక్కడ బాలల పరిరక్షణ కమిటీ సభ్యులు ఏమని చెప్తున్నారు? అలాగే అక్కడ శిశువును ఎవరైతే విక్రయించారో ఆ తల్లికి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉందా?
ఎస్, మీరు అన్నట్టుగా ఒకవైపు శిశు విక్రయం జరుగుతుంది. ఎందుకంటే ఆమె ప్రేమించిన యువకుడైతే ఈమెను మోసం చేసి వెళ్ళిపోయాడు కాబట్టి కంపల్సరీ ఆమె ఆ బా పాపను చాదుకోలేని పరిస్థితుల మధ్యనే ఇది ఎవరికి డీల్ చేశారు, మధ్యవర్తిగా ఎవరు వ్యవహరించారు, ఆ వాళ్ళను కూడా అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఇంకిద్దరు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళు కూడా దొరికిన అనంతరం కూడా దీన్ని క్లారిటీగా వాళ్ళు పోలీసులు అయితే వెల్లడిస్తారు. కానీ బాలల హక్కులకు సంబంధించిన కమిటీ వాళ్ళు అయితే ఈ శిశువు విక్రయం జరుగుతుందనే కోణంలో అక్కడ అనుమానం రావడంతో మాత్రం పోలీసులకైతే సమాచారం అందించడం జరిగింది. ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె శిశువు విక్రయానికి రావడం జరిగింది కాబట్టి ఆమెకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి, ఆ పాప ఆరు ఆరు రోజుల పాప కాబట్టి ఆ కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం కూడా ఆ పాపను వాళ్ళ దగ్గర ఉంచి ఆ సంరక్షించే విధంగా కూడా ఏర్పాట్లు చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఆరు రోజుల పాపను వదిలే వదులుకోవడం ఆమెకు కూడా చాలా కష్టమే. అయినప్పటికీ కూడా శిశు రక్షణ కమిటీ వాళ్ళు వాళ్ళకు అక్కడ ఆ పాప ఆమెకైతే కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం కూడా అక్కడ కమిటీలో మరి అక్కడ వాళ్ళు ఒక చోట ఉంచుతారా, ఉంచి ఆ పాపను వీళ్ళను సంరక్షించే విధంగా ముందరికి పోయే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఆ ఈ టోటల్ వివరాలను మాత్రం ఆ పోలీస్ శాఖకు సంబంధించిన అధికారులు అయితే మరి కాసేపట్లో వెల్లడించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ శిశు విక్రయాలు అనేవి చాలా చోట్ల ఈ విధంగా జరుగుతున్నాయి. జరుగుతున్నప్పటికీ కూడా ఒకవైపు ఇంకా దీనిపైన మార్పు రావడం లేదన్న కోణంలో కూడా పోలీస్ శాఖ దీనిపైన ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. వెంటనే అంటే నిన్న రాత్రి పన్నెండు ఆ సమయంలో రాత్రిపూట జరిగిన దాన్ని వెంటనే పోలీసులు ఛేదించడం జరిగింది, వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ వివరాలు సేకరించి పదిహేను మంది రిమాండ్, అదేవిధంగా ఇంకిద్దరు మాత్రం అదుపులోకి తీసుకున్న అనంతరం కూడా ఈ వివరాలన్నీ కూడా పోలీసులు అయితే వెల్లడించే అవకాశం కనబడుతుందని చెప్పొచ్చు Shalini.
Right, thank you Ravinder.
Civil hospital ఏరియాలో ఒక చిన్న బాబును పాపను ఇట్లా అమ్మకం ఏదో జరుగుతున్నట్టు వాళ్ళకు సమాచారం, అక్కడ పక్కన డబ్బులు ముట్టినాయా, పాపను మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు అనే రకంగా అక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పేసి డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. డయల్ హండ్రెడ్ కాల్ రాగానే ఇమీడియట్గా బ్లూ కోట్ వాళ్ళని అక్కడ పంపించాము. ఆ పాటికి అక్కడ నుంచి కార్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజెస్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను ఒక కారు చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళు కూడా, చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అయిన తర్వాత ఫస్ట్ టీమ్స్ను డివైడ్ చేసేసి వాళ్ళ కోసము హయ్యర్ ఆఫీసర్ సిపి గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ బేబీని ట్రేస్ చేయండి అని చెప్పేసి చెప్పారు. అదే క్రమంలో సార్ ఆదేశాలపైన మేము టీమ్స్ బృందాలుగా ఏర్పడి నాలుగు టీమ్స్గా వెతకడం మొదలు పెట్టడం జరిగింది. మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ బాయ్ని గన్నేరువరము దగ్గర మన ఎస్ఐ గారు టీము పట్టుకొని వాళ్ళను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను డీటెయిల్ ఎంక్వైరీ చేస్తే దీంట్లో దాదాపు పద్దెనిమిది మంది ఇన్వాల్వ్మెంట్ కనబడింది. దాంట్లో ఒక ఇద్దరు ఇక దొరకాల్సిందే. చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణ జరుగుతున్నది. ఈరోజు మోస్ట్లీ ఇప్పటివరకు తీసుకున్న అదుపులోకి తీసుకున్న పదహారు మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకో ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళ కోసం కూడా. ఈ అమ్మడానికి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన వాళ్ళు, ఈ కొన్న వాళ్ళు గన్నేరువరం మన కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలానికి చెందిన వాళ్ళు. గతంలో కేసెస్ అయితే ఏం లేవు. అది దేని గురించి అనేది అయితే తెలియదు. వాళ్ళకి ఏదో పిల్లలు లేరు అనే రకంగా తీసుకున్నారు అన్నట్టు తెలిసింది, కానీ మరి అది దేని గురించి తీసుకున్నారు అనేది ఇంకా క్లారిటీ. ఓకే.